Delta news మిత్రులకు స్వాగతం. కొల్లిపర మండల పరిధిలోని జముడిపాడు పాలెంలో శుక్రవారం దొంగతనం జరిగినట్లు కొల్లిపర ఎస్ఐ ప్రసాద్ తెలిపారు. పోలీసులు వెల్లడించిన వివరాలు ఇలా ఉన్నాయి. జముడిపాడు పాలెం గ్రామానికి చెందిన తుంగల వీరరాఘవమ్మ ఇంటి తాళాలు పగలగొట్టి ఇంటిలోకి ప్రవేశించిన దొంగలు బీరువా తాళం పగలగొట్టి బీరువాలో ఉన్న బంగారపు తాడు, ఒక జత చెవి బుట్టలు, రెండు బంగారపు ఉంగరాలను దోసుకెళ్లినట్లు ఎస్ఐ చెప్పారు. జరిగిన ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు కొల్లిపర S I N C Prasad. Friends, latest news updates కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.